సార్, ఒక డాక్టర్గా, ఒక యాక్టర్గా, ఒక ఫిలాంథ్రపిస్ట్గా, మరి మీకు మంచి అనుభవం ఉన్న సామాజిక కార్యకర్తగా, మరి ఈ రోజుల్లో తిరుపతిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
Good evening.
మరి డిప్యూటీ సీఎం గారు వెళ్ళి క్షమాపణ చెప్పడం జరిగింది. అక్కడున్న ఈవో గారు కానీ అక్కడున్న స్టాఫ్ కానీ ఎవరు కూడా క్షమాపణ చెప్పలేదు. దీని మీద మీ అభిప్రాయం ఏందో చెప్పండి సార్.
తప్పకుండా అండి, ఇది చాలా క్లుప్తమైన ప్రశ్న దీనికి. ఎందుకంటే తిరుపతి అనేది మహాపుణ్యక్షేత్రం మనకి, హిందువులకైతే ఏంటి, మొత్తం చాలా ప్రపంచానికి ఒక మహత్తరమైన పుణ్యక్షేత్రం మన వెంకన్నబాబు. ఆయన దయవల్లే నేను మా మా ఫ్యామిలీ కూడా బ్రహ్మాండంగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఆయన దర్శనం చేసుకుంటూ, ఈరోజు కొత్త సంవత్సరం కూడా మా ఫ్యామిలీతోటి మొత్తం అందరూ ఫ్యామిలీ దర్శనం చేసుకున్నాం. ఆయన కలియుగ వైకుంఠుడు. ఆయన ఆయన ఏం అడిగితే ఆయన ఇస్తాడు, కానీ ఆచితూచి అడగాలి. అంతేగాని ఆయన మనం ఎక్కువ మనం ఆశ మన ఆశని మించి అడగకూడదు. మహాదేవుడు ఆయన వల్లే నేను ఇంకా ఈ రోజు ఉన్నాను, మా ఫ్యామిలీ అయితే ఉన్నాం, మేము ఉన్నాం, ఇలా ఉన్నామంటే ఆయన యొక్క ఆశీస్సుల వల్లే ఈరోజు ఇలా ఉన్నామని నేను భావిస్తున్నాను. రెండవది, తిరుపతి అనేది మహాపుణ్యక్షేత్రం. దానికి వైకుంఠ ఏకాదశి అంటే మహాపర్వదమైన రోజు. అంటే వైకుంఠ మొత్తం దేవతలందరూ, ముక్కోటి దేవతలందరూ ఏకమయ్యి మహావిష్ణువుని దర్శించుకోవడానికి వస్తారు. అటువంటి పర్వదినం రోజుని పటిష్టమైన భద్రత కల్పించాలి ప్రజలకి. ఎందుకంటే సామాన్యులు పాపం వాళ్ళు పైకి కష్టపడి నడి మెట్లెక్కి ఫ్యామిలీతోటి ఆ యొక్క మహానుభావుడికి ఆ తలనీలాలు అర్పించి సర్వము నీవే నాయనా అని దర్శించుకునేటువంటి కుటుంబాలకి మనం ఏ విధమైన భద్రత ఇస్తున్నాం అనేది క్వశ్చన్. రెండోది ఏంటంటే అక్కడున్న వ్యవస్థ కూడా చాలా ఒక సామాన్యుడు, ఒక పేదలు పాపం సామాన్యుడు ఫ్యామిలీతో వచ్చి వచ్చి మహానుభావుడిని చూసి తలనీలాలు అర్పించి సర్వము అది ఆయనకి అర్పించి సర్వ వాళ్ళ జీవితాలే ఆయనకి అర్పించినప్పుడు బ్రహ్మాండమైన భద్రత ఏర్పరచాలి. తర్వాత ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజుని అసలు పాసులు ఎందుకండి ఇవ్వడం? పాసులు ఇవ్వక్కర్లేదు కదా. ఆ రోజు ఎందుకు పాసులు ఇవ్వాలి? పాసులు పాసులు ఇవ్వడం వల్లే కదా ఆ యొక్క తొక్కిసలాట అయింది.
తొక్కిసలాట. ఓకే.
ఎందుకు ఇవ్వాలి అసలు పాసులు? పాసులు రద్దు చేయాలి. రెండవది, అంత తొక్కిసలాట టైంలో మీరు ఒక భద్రత లేకుండా రెండు మూడు పోలీసులు సిఐలు పెట్టుకొని చాలా చాలా తప్పది.
ఎంతమంది? నలుగురు కదా సార్ చనిపోయింది?
చాలా మంది జరుగు దగ్గర దగ్గర ఆరుగురు పైనే చనిపోయారట.
Okay okay.
చాలా మంది ముప్పై నలభై మంది పాపం ఇరవై మంది ముప్పై మంది బెడ్ మీద ఉన్నారు, చికిత్స పొందుతున్నారు.
ఓకే.
సీఎం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చూశారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూశారు, పరామర్శించారు.
ఓకే.
వెళ్ళి ఒక్కొక్కరికి భరోసా ఇచ్చారు, జాగ్రత్తగా మళ్ళీ దర్శనం చేసుకుని వెళ్ళమ్మా, ఏం జరిగిందంటే ఏమీ లేదండి, అంతా భగవంతుడే చూసుకుంటాడు ఏదో అని పాపం వాళ్ళు కన్నీరు కన్నీరు కారుస్తూ పవన్ కళ్యాణ్ గారికి చెప్తుంటే ఆయన కన్నీటి కన్నీటి వచ్చినాయి. ఆ మాట పవన్ కళ్యాణ్ గారి మాట చెప్తుంటే నాకే చాలా బాధాకరం అయిపోయింది. అందుకని అవును, ఇంకోటి ఏంటంటే వీళ్ళు విఐపికి ఇచ్చిన ఫోకస్ సామాన్య మానవులకు ఎందుకు ఇవ్వటం లేదు?
సారీ కూడా చెప్పారు నన్ను, భరోసా కల్పించాలి కదా.
భరోసా కల్పించాలి, భద్రత కల్పించాలి, చక్కటి ఫ్రీ ఫ్రీ ఫుడ్ అని భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు సర్వము వైకుంఠం అంటే ఎక్కడుందండి?
అవును.
ఎక్కడా లేదు. తిరుపతే మనకు వైకుంఠం. వైకుంఠంలో మనం అనుకుంటాం, మనం ఆ కాలాంతరం తర్వాత నరకానికి వెళ్తాము, వైకుంఠానికి వెళ్తాము, అది అంత తర్వాత సంగతి. ముందు ఇక్కడ భూలోకంలో వైకుంఠం అనేది మహావెంకటేశ్వర స్వామి యొక్క నిలయం, అదే తిరుపతి దేవస్థానం. అటువంటిది సామాన్యులకి ఎప్పుడు కూడా ఆరేసి గంటలు ఏడేసి గంటలు ఆ షెడ్యూల్లో పెట్టేసి పాపం వాళ్ళకి దర్శనా భాగ్యం వాళ్ళకి కలగకుండా చాలా ఇది చేస్తున్నారు. అది
మరి డిప్యూటీ సీఎం గారు సమా క్షమాపణ అయినా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న స్టాఫ్ ఎందుకని చెప్పలేకపోతా, దీని మీద అభిప్రాయం ఏంటి సార్?
అదే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందన స్పందించాడు. ఆయన స్పందించి వెంటనే ఆయన క్షమార్పణ చెప్పడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకి సాయం కూడా చేస్తామని చెప్పారు. తర్వాత జాగ్రత్తగా మళ్ళీ మీరు ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కల మీకు కలిగించి మేము పంపిస్తాం మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు భరోసా, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు భరోసా.
లోకేష్.
సో అలా వెళ్ళినప్పుడు చైర్మన్ గారు, ఈవో టీటీడీ చైర్మన్ గారు అయితే ఏంటి, ఈవో గారు అయితే ఏంటి, ఇలా స్టాఫ్ ఉన్నారు కదా, ఈవో ఈవో ఇలాంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కూడా వెళ్ళి పరామర్శించి వాళ్ళకి ఏం కావాలి ఇలా కట్ట వాళ్ళకి కావాల్సినవి చేసి ఇటువంటి మళ్ళీ జరగదు, జరగకూడదు. ఎప్పుడు జరగలేదు ఇటువంటి stampede. I think this is the first time in Tirupati.
అవును, Yeah,
చాలా బాధాకరం, చాలా ఇటువంటిది మళ్ళీ జరగకూడదు. సామాన్య మానవులు మన మనసులో పెట్టుకొని భగవంతుడా అని వాళ్ళు శరణాగతి వచ్చినప్పుడు మనం ఎంత భరోసా ఇవ్వాలండి. అందుకని విఐపి ఫోకస్ నుంచి వీళ్ళు ఇటుని రావాలి. సామాన్యులకు ఎంత బేగా దర్శన భాగ్యం కలుగుద్ది, వాళ్ళకి ఏం మనం సదుపాయాలు చేశాం, వాళ్ళకి ఎంతవరకు భద్రత కల్పించాం అని చూడాలి. Even collector collector is also responsible for this, because collector ఒక కలెక్టర్ అనేది ఎంత ఉపయోగపర ఎంత పేద ప్రజలకు ఎంత చెయ్యాలో జిల్లా ఒక కలెక్టర్ యొక్క హోదా ఏంటని గేమ్ చేంజర్లో చూపించాడు మనకు రామ్ చరణ్.
పేద ప్రజల కోసం ఉంది. ఓకే.
కలెక్టర్ అంటే అతని పదవులేంటి, అతని యొక్క ఎన్ని ఎన్ని పవర్స్ ఉన్నాయి, how can he execute for the welfare of the common man అనేది గేమ్ చేంజర్లో రామ్ చరణ్ గారు చూపించారు.
విధులు నిర్వహణలో. Okay Okay.
So collector is also responsible, is also answerable, chairman గారు also responsible, E O responsible. So entire T T D yes board members also responsible.
మెంబర్లు, board మెంబర్లు.
సామాన్యుల ప్రజలు దర్శన భాగ్యానికి వస్తాయి. ఇలా స్టాంపేడ్ జరగడం ఏంటండి?
అందుకని విఐపి ఫోకస్ నుంచి మానేయాలి. ఎందుకంటే ఉండదు, విఐపీస్ ఉండాలి, విఐపీస్ కూడా దర్శనం చేసుకోవాలి, వాళ్ళు దర్శనం చేసుకోవాలి, మినిస్టర్స్ దర్శనం చేసుకోవాలి, మినిస్టర్స్ ఫ్యామిలీస్ దర్శనం చేసుకోవాలి, విఐపీస్ దర్శనం చేసుకోవాలి.
సామాన్యులు కూడా దర్శనం.
బట్ నెలకు ఒక two times, fifteen every fifteenth V I Ps, every fifteenth of అంటే one twice in a month ఇవ్వాలి విఐపికి దర్శనాన్ని.
um. Okay
అలా మంత్లీ టూ టూ టైమ్స్ చేసామనుకోండి, ఇయర్లీ సిక్స్ సిక్స్ మంత్స్కి సిక్స్ టైమ్స్కి వెళ్తుంది.
okay
అట్లా ఎలా కట్ చేస్తూ షెడ్యూల్లో ఆరేసి గంటలు, ఏడేసి గంటలు, ఎనిమిదేసి గంటలు సామాన్య ప్రజలు ఎంత దర్శనం దర్శన దర్శనానికి ఎంత కొట్లాడుతున్నారో నేను కళ్ళారా చూశాను. అందుకు నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇది ఇమీడియట్గా టీటీడీ స్పందించాలి, చైర్మన్ గారు స్పందించాలి, ఈఓఆర్ గారు స్పందించాలి, మొత్తం అందరూ ఎగ్జిక్యూటివ్స్ అందరూ స్పందించాలి, చక్కటి బందోబస్తు ఇవ్వాలి. ఒక ప్రజలు వస్తే వాళ్ళకి ఒక మర్యాద ఉంటూ ఇస్తూ వాళ్ళకి భద్రత కల్పించాలి.
భద్రత.
చక్కటి ఫ్రీ ఫుడ్ ఇస్తున్నారు, వెరీ గుడ్. అలాగే వాళ్ళకు కూడా మర్యాద ఇస్తూ ఈ యొక్క V I P focus twice in a month అట్లా పెట్టుకొని ఎవ్రీ ఇయర్ సిక్స్ టైమ్స్ అట్లా చేసుకోండి. చేసుకుంటే మంచి పద్ధతి అని నా అభిప్రాయం. Even collector is also responsible for this. Collector చెప్తున్నారు అది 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 ఇన్వెస్టిగేషన్లో అవి జరుగుతాయి, ఇవి జరుగుతాయి, it will take its own time. అలా కాదు, అది కరెక్ట్ కాదు. అది we are all responsible for the work the stampede has been happened on Vaikuntha Ekadashi.
Okay
అది ఎంతకంటే ఆయనే పాపం క్రమ క్షమార్పణ చెప్పినప్పుడు ఆయన ఎంత మనస్సు కదిలిపోయి ఉంటుందో మనం చూసినప్పుడు నాకు చాలా బాధాకరం. కాబట్టి they are all responsible for this incident in Tirupati. మళ్ళీ ఇటువంటి జరగకూడదని ఆ భగవంతుడు మనసారా ప్రార్థించుకుందామండి. Thank you.
good evening sir.
Good evening. Good evening.
ఒక హీరోగా, ఒక యాక్టర్గా, ఒక డాక్టర్గా, అట్లానే సామాజిక కార్యకర్తగా, ఫిలాంథ్రపిస్ట్గా మీరు సమాజంలో జరుగుతున్న ఎన్నో విషయాల గురించి ప్రజలకు మీరు విశదీకరిస్తూ ఉన్నారు, అన్ని విషయాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా చిరంజీవి గారు జూబ్లీహిల్స్లో ఒక సంఘటన వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు. గరికపాటి గారు, చిరంజీవి గారు ఇద్దరు కలిసి ఆహ్వానించడం జరిగింది. కానీ గరికపాటి గారు చిరంజీవితో ఎక్కువ ఫోటోలు దిగుతున్నప్పుడు ఆయన అన్నాడు, చిరంజీవితో దిగుతూ ఉంటే నేను వెళ్తాను అని చెప్పి ఆయన అనటం జరిగింది. మరి ఎందువల్ల, దీని కారణాలు ఏంటి, కొద్దిగా మీకు ఏమైనా విశదీకరించండి సార్.
అదేనండి, ఇది అయినా ఇది ఆల్రెడీ అయిపోయింది, చాలా నెలలు అయిపోయింది. మళ్ళీ ఈ ప్రశ్నకి మళ్ళీ మనం స్పందించ స్పందించ అవసరం లేదనుకుంటాను. అయినా మీరు అడిగి అడిగారు కాబట్టి చెప్తున్నాను. గరికపాటి గారు ఆయన మహాపండితుడు, వేద పండితుడు, సాహిత్యంలో అయితే ఏంటి, శాస్త్రజ్ఞ అయితే ఉపనిషత్తు అయితే మహా బ్రహ్మాండమైన పాండిత్యం గల మహాన్ మనిషి. ఆయన చెప్పే ప్రచనలు కూడా అన్ని చాలా ప్రజల్లో ఒక మంచి మంచి గుణపాడు అంటే ఎలా జీవన జీవనంలో మన మన యొక్క మానవ జీవితంలో ఆయన యొక్క ప్రవచ ప్రవచనాలు చాలా బ్రహ్మాండంగా మనం మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. గొప్ప పాండిత్యుడు, మహా మేధావి, అటువంటి మహానుభావుడు. ఆ రోజు చిరంజీవి గారు అంటే ఇది ఇది ఒక అది హేళ అది ఒక ఒక ప్రోగ్రామ్ దత్తాత్రేయుడు గారు ఆయన ఆర్గనైజ్ చేశారు.
ఓకే. ఓకే.
దానికి చిరంజీవి గారిని కూడా ఇన్వైట్ చేశారు, గరికపాటి గారిని కూడా ఇన్వైట్ చేశారు. ఆయన ఉండ వచ్చి వచ్చి డైస్ మీద కూర్చున్నాడు ఆయన. తర్వాత ఆ ప్రోగ్రామ్ నేను కూడా వెళ్ళాను. సార్ ఆ రోజు చిరంజీవి గారు రావడం, మరి ఇప్పుడు ఒక జనాకర్షణ పొందే వ్యక్తి అంటే హీరో ఆయన మొత్తం ఆంధ్ర అంటే Andhra all over Telangana అంటే చిరంజీవి గారు అంటే తెలియలేని వ్యక్తి ఎవరూ లేరు.
హీరో all over India మొత్తం స్టార్ హీరో.
మహానుభావుడు, బ్రహ్మాండమైన స్టార్డమ్ ఉన్నవాడు ఆయన. అటువంటి మనిషి వచ్చినప్పుడు ఫోటోలు ఎవరైనా తీసుకుంటారు. ఇప్పుడు మీరైనా నేనైనా ఒక ప్రజాకర్షణ ఉన్న మనిషితోటి ఫోటోలు తీసుకోవడం సహజం.
అవును.
అలాంటిది ఈయనేమో స్టేజ్ మీద నుంచి మైక్ తీసుకొని ఇలాగ చిరంజీవి గారు మీరు ఆపండి, ఫోటో సెషన్ ఆపకపోతే నేను వెళ్ళిపోతాను, పైకి రండి అనడం అనేది ఆయన యొక్క పాండిత్యం, మహానుభావుడు, ఆయన సంస్కారానికి మరి అది తగదని నా అభిప్రాయం.
గరికపాటి ప్రసంగము. ఓకే.
రెండోది, మళ్ళీ చిరంజీవి గారు కూడా అది ఏమీ తెలియకుండా మళ్ళీ స్టేజ్కి వచ్చి ఆయన చేతుల మీద ఆయన చేతులు పట్టుకొని చక్కగా ఎంతో అభిమానంతో మాట్లాడినందుకు ఆయన ఇంకా ఆయన ఇంకా మనం గొప్పవాడని మనం చెప్పుకోవాలి.
మరి గరికపాటి గారి కుటుంబంలో కూడా ఏదో చిన్న కలతలు ఉన్నాయని చెప్పి అని అనుకుంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం సార్?
అదే ఆల్ ఫ్యామిలీ మ్యాటర్స్ అండి. ఆయన ఫ్యామిలీ మ్యాటర్స్ ఉంటాయి ఉంటాయి చాలా ఉంటాయి. ఎవ్రీ అందరికీ ఉంటుంది ఫ్యామిలీ మ్యాటర్స్. సో ఆయన ఇప్పుడు బ్రహ్మాండమైన పరుగుబడి సంపాదించాడు. ఆయన గరికపాటి గారు అంటే తెలియలేని వ్యక్తి లేదు, చాగంటి గారు అంటే తెలియలేని వ్యక్తి లేదు. బట్ చాగంటి గారు గరికపాటి గారిని మనం రెండు ఒక బ్యాలెన్స్ వేస్తే మటుకు తేడా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే చాగంటి గారు ఆయన యొక్క నమ్రత, మర్యాద, మాట విధానం, ఆయన యొక్క మహాపాండిత్యం, ఆయన కూడా గొప్ప మనిషి, మహాపాండిత్యం, ఏదైనా అనర్గళంగా చెప్పే ప్రవచనాలు చెప్పే మహానుభావుడు చాగంటి గారు అయితే, గరికపాటి గారు అయితే. బట్ ఇలా ఇలాంటి అంటే ఇంత మనకి పాండిత్యం భగవంతుడు ఇచ్చినప్పుడు ఒక ఫోటోల గురించి ఒక కథానాయకుడు వస్తే దానికి ఆయన అంత అవిద్ద ఉద్రేకపడడం అనేది సమంజసం కాదని నా అభిప్రాయం.
ఎఫెక్ట్ అవటం ఓకే.
అంతకంటే ఇంకేమీ లేదు. అది ఏమంటే మళ్ళీ అందరూ పాప ఆయన కూడా చిరంజీవి గారు కూడా ఆయన ఏమి అసలు ఇది ఇది ఆయన ఇది ఇది మహానుభావుడు ఆయన సంస్కారానికే వదిలేశాను అన్నాడు ఆయన.
ఓకే.
సో ఇవన్నీ ఇవన్నీ చిన్న చిన్న తప్పులు, ఇవన్నీ పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రెండోది ఫ్యామిలీ మ్యాటర్స్ అంటారా, అదే it is different matters, family matters ఎన్నో మంది పర్సనల్ మ్యాటర్స్ ఉంటాయి, అవన్నీ మనం ఎక్కువ మాట్లాడకూడదు.
అవును.
మనకి మనకి
మరి వాళ్ళ భార్య ఏదో మన టీవీల్లో కూడా చెప్పడం జరిగింది, కొన్ని
అవును టీవీలో.
కూడా ఆవిడ ఓపెన్గా ఇంటర్వ్యూస్ ఇచ్చి ఆ, ఆయన క్యారెక్టర్ని కూడా కొంచెం ఆ, దూష కొంచెం కించపరచడం జరిగింది.
ఓపెన్గా ఎంటర్ అయ్యేది, దీని కారణాలు ఏమన్నా తెలుసా మీకు? దూషించినట్టు. ఉమ్, అవును.
అది మనం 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 ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే అందరూ అందరూ మహానుభావులే. సో అందరి గురించి మనం ఫ్యామిలీ మ్యాటర్స్ గురించి కూడా మాట్లాడటం సమంజసం కాదని నా అభిప్రాయం.
ఓకే ఓకే.
Thank you.